ఇదిగో పోలీస్ బాబు, paster praveen విషయంలో అన్యాయం చేస్తున్నారు.
ఎవరు అన్యాయం చేసేది? మా ఇన్వెస్టిగేషన్లో ఏదైతే తేలిందో అదే చెప్పాం. హా,
అంతా ఫాల్స్ రిపోర్ట్స్. ప్రవీణ్ది యాక్సిడెంట్ కాదు, మర్డర్.
రిపోర్ట్స్లో చాలా క్లియర్గా ఉంది అతను మూడు సార్లు మద్యం సేవించాడు అని.
నా రిపోర్ట్స్లో కూడా ఉంది అసలు ఆ తాగింది ప్రవీణే కాదని.
మీకు తెలియకుండా వాగితే మీ పైన చర్య తీసుకోవాల్సి వస్తుంది. హా,
ఏటి నా పైన చర్య తీసుకునే హక్కు మీకెవరిచ్చారు? ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ప్రతి ఒక్కరికి ఉంది. అంబేద్కర్ గారు ప్రజలకిచ్చిన హక్కు అది.
అయ్యా బాబు, మీ దగ్గర ఆధారాలు ఉంటే చూపించండి. ఆధారాలు లేకుండా ఏది పడితే అది వాగితే బాగోదు. ఆ
నేను ఎవరికి చూపించాలో వారికి చూపిస్తా.
మీరు అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారు. మద్యం తాగి యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తిని మర్డర్ అంటూ లేనిపోనివి క్రియేట్ చేస్తూ రాజకీయం చేస్తున్నారు. రాజకీయం
రాజకీయం చేస్తుంది మీరు. కావాలని చేసిన హత్యని యాక్సిడెంట్ అని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
మీరు ఎన్ని చెప్పినా అనవసరంగా ప్రవీణ్ పరువు తీయడమే కానీ ఇక వేరే ఏం లేదు.
పర్వ మేం తీస్తున్నామా?
చనిపోయిన మనిషి తిరిగి రాడు.
ఆ విషయం మాకు తెలుసు.
అతను పాస్టరే కావచ్చు, అతన్ని నమ్మిన వాళ్ళకి అతను గొప్పవాడే కావచ్చు, కానీ ప్రతి ఒక్కరికి ఒక ప్రైవేట్ లైఫ్ ఉంటుంది. అది పబ్లిక్గా చేయడానికి ఒప్పుకోరు.
ఏటి నువ్వనేది అర్థమయ్యేలా చెప్పు.
తాగుడు కానీ ఇంకా వేరే ఏ అలవాటైనా కానీ ఉండడంలో తప్పు లేదు. అది సీక్రెట్గా చేస్తుంటారు, సీక్రెట్గా.
ప్రవీణ్ అలాంటోడు కాదు, అతనికి ఏ అలవాటు లేదు.
ఏ అలవాటు లేదని నీకు చెప్పాడా?
నాకెందుకు ప్రత్యేకంగా చెప్తాడు? అతని స్పీచ్లను బట్టి, బిహేవియర్ని బట్టి నమ్మకం అతని పైన.
నీలాగా నమ్మేవారు ఉంటారు అనే ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే తీసుకుంటారు, ఎవరి మనోభావాలు దెబ్బతినకూడదు అని. అలాగే ప్రవీణ్ కూడా తన హెల్మెట్ తీయకుండా మద్యం తీసుకున్నాడు.
నో, అది ముమ్మాటికి ప్రవీణ్ కాదు.
నువ్వు కాదు అన్నంత మాత్రాన ఫోన్పే అబద్ధం చెప్పదు కదా. తను మద్యం తాగడం తప్పు కాదు, కానీ తాగి డ్రైవ్ చేయడం చాలా తప్పు. అదే అతని ప్రాణాలు తీసింది, ప్రాణాలు.
నో, ప్రవీణ్ని ముందే హత్య చేసి అతని హైట్లో ఉన్న వేరొకరు అలా మద్యం తీసుకున్నారు.
ఏమిటి మీరు అనేది? అంటే అదే డ్రెస్సు వేస్తారా? ఫోన్పే కూడా ప్రవీణ్దే వాడతారా?
డ్రెస్ ముందే ప్లాన్ చేయొచ్చు కదా, ఫోన్ లాక్కుని వాడుకోవచ్చు కదా.
ఇవన్నీ సినిమా స్టోరీలో చెప్పడానికి బాగుంటుంది. నువ్వు అన్నదే జరిగింది అనుకుంటే దారి పొడుగున సీసీ కెమెరాల నుండి హంతకుడు తప్పించుకోలేడు కదా. మీ పిచ్చి వాదనలకు అర్థం లేదు, అర్థం లేదు.
ఇదిగో, నేను అన్ని నిజాలే మాట్లాడతాను.
నువ్వు నీ పిచ్చివాగుడు అందరికీ తెలుసు.
ఏంటి నాది పిచ్చివాగుడా?
నువ్వు ఇలాగే రెచ్చిపోతే
ఆ రెచ్చిపోతే ఏటవుతుంది?
మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతాం.
అదే కదా మాకు కావాల్సింది. ఆ ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా చేసి నిజాలు చెప్పాలి.
ఏమవుతుంది అప్పుడు? ప్రవీణ్ ఎప్పుడెప్పుడు తాగాడు, ఎన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నాడు, ఇంకా ఏమేం అలవాట్లు ఉన్నాయి, అవన్నీ బయటకు వస్తాయి.
అవన్నీ ఎందుకు వస్తాయి?
మేము చెప్పేది మీరు నమ్మడం లేదు కాబట్టి, అనవసరంగా ప్రవీణ్ కుటుంబాన్ని రోడ్డుకి ఈడుస్తున్నారు కాబట్టి వాగినంత వరకు చాలు, మూసుకుని దొబ్బై ఇక్కడి నుండి. హాయ్.
చూసుకుంటా, అన్ని కోర్టులోనే చూసుకుంటా. ఆ.